నమస్తే అండి. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో కృష్ణపక్షం పద్నాలుగో రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిది శనివారం వచ్చిందండి. ఈ తేదీన రుద్రాభిషేకం చేయటం వల్ల శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఉపవాసం, పూజలు, జాగరణ, శివనామ ధ్యానం వల్ల శివుని అనుగ్రహం కలుగుతుంది. మహాశివరాత్రికి ముందు వచ్చే కొన్ని కలలు శుభ సంఘటనలను సూచిస్తాయి. ఈ కలలు మీకు శివుని ఆశీస్సులు ఉన్నాయని సూచిస్తాయి. మహాశివరాత్రికి ముందుగా కలలు ఆనందాన్ని తీసుకొస్తాయి. వాటిలో ముందుగా మహాశివరాత్రికి ముందు కలలో శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టుగా వస్తే శివుడు ప్రసన్నుడై ఆ వ్యక్తికి ఉన్న కష్టాలన్నింటినీ త్వరలో తొలగిస్తాడని అర్థం. ఈ కల జీవితంలో ఆనందం రాకను సూచిస్తుంది. శివరాత్రికి ముందు కలలో బిల్వ ఆకులు, బిల్వ చెట్టు కనిపిస్తే ఆర్థిక సమస్యలు తీరుతాయి. అలాంటి కల వస్తే అన్ని సమస్యలు త్వరలో తీరుతాయని అర్థం. ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. మహాశివరాత్రికి ముందు కలలో రుద్రాక్ష కనిపిస్తే శుభప్రదం. అలాంటి కలలు వస్తే బాధలు, వ్యాధులు, లోపాలు తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. నల్లని శివలింగం శివుని చిహ్నం. మహాశివరాత్రికి ముందుగా మీకు కలలో కనిపిస్తే మీ పనిలో మీకు త్వరలో ప్రమోషన్ లభిస్తుందని అర్థం. మహాశివరాత్రికి ముందుగా పాము, పాము పుట్ట కలలో చూడటం మీ శ్రేయస్సుకు, సంపదకు చిహ్నంగా పరిగణించబడుతుంది. శివుని వాహనమైన nandhi లేకుండా శివుని కుటుంబం ఆరాధన అసంపూర్ణం. శివరాత్రికి ముందుగా కానీ శివరాత్రి సమయంలో కానీ మీ కలలో nandhi చూస్తే శివుని అనుగ్రహం మీకు లభిస్తుందని అర్థం. ఈ కల మీ విజయాన్ని సూచిస్తుంది. శివుడు ఎప్పుడూ త్రిశూలాన్ని మోస్తూ ఉంటాడు. త్రిశూలం పైన ఉన్న మూడు అంచులు కామం, కోపం మరియు దురాశలను సూచిస్తాయి. సృష్టి యొక్క ఐక్యతను స్థాపించడానికి శివుడు త్రిశూలాన్ని ఉపయోగిస్తాడు. మహాశివరాత్రి సమయంలో ఈ కల వస్తే మహాదేవుడు మీ కష్టాలన్నింటినీ నాశనం చేయబోతున్నాడని అర్థం. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.